ఉద్యోగులకు pensions కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఇది మొత్తం డిఏలకు సంబంధించినటువంటి టేబుల్, సెంట్రల్ డిఏ అలాగే స్టేట్ డిఏ. ప్రస్తుతానికి మనం జనవరి రెండు వేల ఇరవై రెండు సంబంధించి ఇక్కడున్నాం, ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం. ఇంకా పెండింగ్లో ఉన్న డిఏలు చూసినట్లయితే మనకు ఒకసారి చూస్తే ఎస్ జూలై రెండు వేల ఇరవై రెండు, జనవరి రెండు వేల ఇరవై మూడు, జూలై రెండు వేల ఇరవై మూడు, జనవరి రెండు వేల ఇరవై నాలుగు. అయితే నాలుగు పెండింగ్ డిఏలు ఉన్నాయి. Three point six four, three point six four, three point six four, three point six four. అయితే మనకు అందినటువంటి సమాచారం మేరకైతే ప్రస్తుతం రెండు డిఏలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంట్రెస్ట్ ఉంది. ఈ రెండు డిఏలు three point six four, three point six four. So ఈ రెండు డిఏలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం దాదాపు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు సమాచారం ఉంది. సో సెప్టెంబర్ మొదటి వారం ఈ రెండు డిఏలు సంబంధించిన ఉత్తర్వులు వెలువడతాయి. అయితే అప్పుడు మనకు ఈ three point six four, three point six four అంటే seven point two eight. So మొత్తం మన కొత్త డిఏ వచ్చేసి ముప్పై పాయింట్ సున్నా మూడు ఇక్కడ ఉండిపోతుంది. ఇక తర్వాత మిగిలిన రెండు డిఏల సంగతి ఇప్పుడైతే రాదు, అది పిఆర్సీలో ఇంక్లూడ్ చేస్తారు, అవన్నీ పిఆర్సీలోనే వస్తాయి అవన్నీ. సో ఇదైతే మనకు ఇప్పటివరకు అందిన సమాచారం. రెండు డిఏలు ఇస్తే ఎంత శాలరీ పెరుగుతుందనేది ఆల్రెడీ ఇటీవలనే మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. మరొకసారి కూడా వీడియో చేస్తాను. రెండు డిఏలు ఇస్తే ఎంత శాలరీ అంటే బేసిక్, ఒక్కొక్క బేసిక్ పే ఆధారంగా ఎంత మేరకు పెరగచ్చు అనేది నేను మళ్ళీ ఒకసారి వీడియో అయితే చేస్తాను. సో ఇది ఈరోజు ఈ వార్త. మొదటిసారిగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.